ఈ రోజుతో ముగియనున్న మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు కొందరు మంచివారికి మాత్రమే వీడ్కోలు అభినందనలు చెప్తున్నాము. అవినీతిపరులకు రాజకీయ సన్యాసం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామని అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా డిమాండ్ చేసింది. 5 సంవత్సరాల క్రితం ఏర్పడిన మున్సిపల్ కౌన్సిల్ ఎన్నో అవినీతి ఆరోపణలు ఎదుర్కొని అబాసు పాలు అయిందని, ఒకడు చెరువు కట్ట తవ్వితే మరొకడు ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటాడు, ఒకడు మట్టి అక్రమ ఇసుక అమ్ముతే మరొకడు మున్సిపల్ పార్కులు పాత ఆస్తులను అమ్ముకుంటాడని, ఒకడు ప్రజలు కట్టిన టాక్సీ సొమ్మును మింగితే మరొకడు మున్సిపల్ కాంట్రాక్ట్ లేబర్లతో కమిషన్లు మింగుతాడని, ఒకడు చెట్లు కొట్టి అమ్ముకుంటే మరొకడు అక్రమ పర్మిషన్లు ఇప్పించి దండుకున్నారని, ఇలా మున్సిపాలిటీలో 8 మంది అత్యంత అవినీతిపరులుగా మరొక 8 మంది వారికి సహాయకులుగా ఉన్నారని, మిగతావారు కొద్దిమంది మంచిగా సేవ చేశారని, కొద్ది మంది చేతకాక ఊరుకున్నారని, మంచివారికి అఖిల పక్షం ఐక్య వేదిక ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నామని సతీష్ యాదవ్ అన్నారు. వారిని మళ్లీ ఎన్నుకోవాలని ప్రజలకు పిలిపిస్తున్నామని ఆయన తెలిపారు. పలుమార్లు మేము చేసిన అవినీతి ఆరోపణలకు కట్టుబడి ఈరోజు పత్రికా ముఖంగా చెప్తున్నామని, మా ఆరోపణ తప్పు అని అనుకున్న వారితో రాజీవ్ చౌక్లో మేధావులచే టెంట్ వేయించి చర్చకు సిద్ధంగా ఉంటామని ఆయన ఛాలెంజ్ విసిరారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, గౌనికాడి యాదయ్య, కొత్తగోళ్ల శంకర్, రాజునగరం రవి, శరత్ చంద్ర, వెంకటేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మరియు నాయకులకు అందరికీ నమస్కారం చెప్తూ, వనపర్తి మున్సిపాలిటీ ఈరోజుతో వారి పదవి ముగిస్తుంది. అయితే మేము కొన్ని రోజులుగా వాళ్ళ మీద కొన్ని అవినీతి ఆరోపణలు చేసినాము. దానికి మేము చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నాము. అయితే దానిలో అత్యంత అవినీతి పరులు ఒక 8 మంది ఉన్నట్లు మాకు తేలింది. తర్వాత వారికి ఇంకొక 8 మంది సహకరించినట్లు మాతో ఉంది. మిగతా వారు కొందరు తెలియక ఎలాంటి ఏం చేయలేకపోయినరు, కొందరు మంచితనంతో ఏం చేయలేకపోయినరు. వారికి ధన్యవాదాలు వనపర్తి పట్టణ ప్రజల తరపున. ఎందుకంటే గెలిచిండ్రు, ఏదో సేవ చేయాలని పోయినరు, వారికి ఎలాంటి సహకారం చేయని ఈ అవినీతి పరులు వారికి మంచి వాళ్ళకు సహకారం ఇవ్వకుండా వీళ్ళే అవినీతి చేస్తూ ఈరోజు వనపర్తిని చాలా ఇబ్బందులు పాలు చేసిందని మేము చెప్పే సమాచారం ద్వారా తెలుస్తుంది. రాబో కాలంలో ఇలాంటివి కాకుండా ప్రజలు మంచివారిని ఎన్నుకొని, ఏ పార్టీ అని మేము చెప్పము, మంచి పార్టీని మంచివారిని ఎన్నుకోవాల్సిందిగా కోరుతున్నాము. 5 సంవత్సరాల కింద ఎన్నుకోబడిన ఈ మున్సిపాలిటీ అది ప్రజల సేవ చేసి ఎలాంటి అవినీతికి పోకుండా ఉంటే మేము ధన్యవాదాలు తెలుపుతుంటిమి. కానీ చాలా వరకు అవినీతి చేశారని మాకున్న సమాచారంతో మేము ఐకపక్ష ఐక్యవేదిక ముందుకు వచ్చాము.
మేము ఒక మాట చెప్పాము, మాకు ఫోన్లు వస్తున్నాయి, అన్నా ఏంది మేము చేయలేదు, మా గురించి చెప్తున్నాము, మేము అందరి గురించి చెప్పలేదు, ఇక్కడ అవినీతి చేసిన వారి గురించే మాట్లాడుతున్నాం. మొత్తాన్ని ఒక ఘాటిన కట్టేయలేము మేము ఎవరైనా. అత్యంత అవినీతి పరులు 8 మంది ఉన్నారని తెలిసింది, వారి గురించే మాట్లాడుతున్నాం, వారికి సహకరించిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. దానికి సూచాయిగా కొన్ని చెప్తాను. నమ్మ చెరువు కట్ట అనేది, అంటే కొత్త చెరువు కట్ట అనేది మేము చిన్నప్పటి నుండి చూసిన కట్ట. అది ప్రజలకు ఉపయోగపడే చాలా పంట పొలాలకు, ఇక్కడ నుండి జంగిలిపురం నుంచి కిందికి పోయే పంట పొలాలు మొత్తం ఒకప్పుడు రాజరామేశ్వరరావు వాళ్ళు చేసిన కట్ట అని మాకు తెలుసు. ఆ కట్టను ఒకరు మొత్తం దానిలో ఉండే 1500 ట్రిప్పుల రాయిని అమ్ముకున్నారు, దాదాపు వేల ట్రిప్పుల మట్టిని తరలించారు, కట్టని తవ్వించారు. సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఎవరు కానీ ఏ నీటి చెరువులను ఎవరు ముట్టుకోకూడదు. అలాంటిది మొత్తం ఆ చెరువునే నాశనం లేపిండ్రు. దానిపై చర్యలు అప్పుడు మేము బీసీ కమిషన్ తీసుకుపోయినా, అంత తీసుకుపోయినా అతని మీద కేసు అయింది. అతను అరెస్ట్ చేసి ఈరోజు జైల్లో పెట్టాలి, అది అవినీతే కదా. రెండోది ప్రభుత్వ భూముల ఆక్రమణ. ప్రభుత్వ భూముల ఆక్రమణ చేయడానికి వీళ్ళకి ఏం హక్కు ఉంది? ఎక్కడిదక్కడ పార్కుల ఆక్రమణకు గురవుతున్నాయి. మళ్ళీ ఈ పాలకులు ఎందుకున్నారు? దాన్ని అరికట్టాలి కదా. అరికట్టకపోతే దాన్ని ఏంది మతలబు అంటే మీకు బాగా ఉన్నట్లే కదా. అగ్రిగోల్డ్ అంటే ఏమైంది? ఇక్కడ పోతే 201 సర్వే నెంబర్, 200 సర్వే నెంబర్లో చాలా చూపాము మేము, ప్రత్యక్షంగా చూపాము, ఎక్కడ ఉన్నది అక్కడ చూపాము మేము. మరి వాళ్ళ వాటన్నిటికీ ఇవ్వాలి కదా, వాటిని కాపాడాలి కదా. ఎందుకు మీరు మున్సిపాలిటీకి వచ్చే ప్రజల నుంచి వచ్చే ట్యాక్సులు జమ చేయకుండా తిన్నారు? అప్పుడు తిరుమల రెడ్డి వ్యవహారం అది కూడా మేము తెచ్చాము. దాన్ని ఇంతవరకు ముందు తీసుకుపోలేదు, దానిపై ఎంక్వైరీ లేదు, అతనిపై శిక్ష లేదు. ఎవరు తీసుకున్నారో వాళ్ళ మీద వంక లేదు. ఎవరు ఆర్ఓ, రెవెన్యూ ఆఫీసర్, కమిషనర్ దానికి బాధ్యులు. వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయలేదు, ఎందుకు బాధ్యం చేయలేదు? అది ముందర చెప్పాలి. దానిలో ఉన్న మతలబు పోలీస్ స్టేషన్కి పోయింది, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు, అన్నీ అయినా కూడా ఎందుకు ఇవన్నీ చేయాలి? తర్వాత వనపర్తిలో కట్టడాలపై, బహుళాంతస్తులపై ఇష్టం వచ్చినట్లు కడుతున్నారు. ఏంది ఎలాంటి అది లేకుండా డబ్బులు తీసుకుండా కడుతున్నారు. 5 అంతస్తులు, 6 అంతస్తులు, లేకుంటే ఇవి అపార్ట్మెంట్లు కడుతున్నారు, సెల్లార్ కడుతున్నారు. ఎవరు ఎవరికి అడిగే పరిస్థితి లేదు. డబ్బాలు వేస్తున్నారు, ఎక్కడంటే డబ్బాలు వేస్తున్నారు. ఎవరి ప్రోద్బలంతో? రోడ్డు బైండింగ్ అంటారు, ఒక దిక్కు డబ్బాలు వేస్తున్నారు, రోడ్లకు అడ్డంగా డబ్బాలు వేస్తున్నారు. ఎవరు చెప్పాలి దానికి? ఇవన్నీ ఎవరు కాపాడాల్సింది. కనుక తర్వాత జేసీబీ ట్రాక్టర్లు, పాత సామాను అమ్ముకున్నారు. ఇది చట్టరీత్యా మున్సిపాలిటీలో టెండర్ వేసి పేపర్ ప్రకటన ఇచ్చి ఆ టెండర్లో ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళకు వాళ్ళు వేయాలి. ఇంతవరకు ఎక్కడ లేదు. అది లోపల లోపల అమ్ముకున్నారనే ఒక వాదన ఉంది. మేము కూడా చాలా కొట్లాడాం దాని గురించి. దానిపై కూడా ఇంతవరకు ఎంక్వైరీ లేదు. ఒక మిషన్ తెచ్చారు, స్వీపింగ్ మిషన్. అంటే యాక్చువల్గా రోడ్లే లేని కాలంలో తెచ్చారు. అది తెచ్చి సెకండ్ హ్యాండ్లో తెచ్చి 67 లక్షలు, అంటే కొత్తది వచ్చే మిషన్ను 35 లక్షలకు వచ్చే మిషన్ను 65 లక్షలు పెట్టి తెచ్చారు. దానికి మళ్ళీ డబ్బులు పెట్టారు. ఆ డబ్బులంతా ఎందుకు వేస్ట్, ఒక్క రోజుగా నడవలేదు. మళ్ళీ దానికి డీజిల్ అని ఇంకోటి అని దొంగ లెక్కలు పెట్టి చేశారు. ఈ మధ్యలో జీతాలు రాలేదని టెంట్లు వేసుకున్నారు. అదే పైసలు వాళ్ళకి ఇచ్చింటే ఊరంతా శుద్ధం అవుతుంది కదా. పని చేసే వాళ్ళకేమో పైసలు ఇస్తలేరు, దొంగతనంగా ఇలా అలా చేస్తున్నారు. దీనిపై చర్యలు ఎవరు తీసుకోవాలి? చర్యలు తీసుకోలేదు కాబట్టి అవినీతి అంటున్నాం. చర్యలు తీసుకుంటే మీ నీతి బయటపడుతుంది. వీటన్నిటిపై చర్యలు తీసుకుని ఉంటే నీతిగా ఉండేవారు మీరు. మీరు ఎలాంటి చర్యలు లేకుండా లోపల లోపలే కప్పి పెడుతున్నారు కాబట్టి అవినీతి అంటున్నాం మేము. 5 సంవత్సరాల నుండి అంతులేని అవినీతి అని చెప్తున్నది ఐక్యవేదిక. ఇంత ధైర్యంగా ముందుకొచ్చి ఎందుకు చెప్తుంది అంటే మాపై దాడులు చేస్తున్నారు. మేమేమన్నా మా ఆస్తులను చుట్టు పెడుతున్నారు. వచ్చిన వాళ్ళు ఎవరు చూసినా మమ్మల్ని ఎట్లా అది చేయాలని చూస్తున్నారు. అన్ని పార్టీల వ్యక్తులతో ఇది ఇట్లా పొడిపించాలని చూస్తున్నారు. ఎవరిని రాకుండా చేస్తున్నారు.
స్టార్ట్ చేయండి.
2 ఫీట్లు 4 ఫీట్లు ఇడిచిపెట్టారు. మరి వారి సంగతి ఏంది అంటే సంపన్నులకు న్యాయం, బీదలకు న్యాయం. బీదలను తీసుకపోయి ఆడ డబల్ బెడ్రూమ్లు వేశారు. ఏం సౌకర్యాలు లేవు, చాలా ఇబ్బంది ఉంది, రోడ్డు లేదు దానికి. కనుక గౌరవ ఎమ్మెల్యే గారు మీరు తీసుకొని ఇవి మొత్తం కంప్లీట్ చేయండి. బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్లు వారికి కూడా సౌకర్యాలు చేయాలి కదా. పిల్లగుట్ట మీద ఉన్న వాళ్ళకు నీళ్లు సౌకర్యం లేకుంటే మేమే పోయి చేశాము. మరి వీళ్ళు పాలకులు ఉన్నారు, పాలకులు అన్ని జీతాలు తీసుకున్నారు, అన్ని అలవెన్స్ తీసుకున్నారు, ప్రజలతోటి అన్నీ అవినీతి చేస్తున్నారు కదా. ప్రజలకు సేవ చేయాలి, చేయకుండా ఈరోజు మీరు పోతున్నారు కాబట్టి మంచి వారికంతా మేము గుండెలు పెట్టుకుంటాం. మంచి వాళ్ళు మాత్రం మేము ఏమంటలేము. మంచి వాళ్ళు కొద్దిమంది ఉన్నారు, వాళ్ళకు కాదు, అవినీతి చేసిన వారికే మాట్లాడుతున్నాము. అవినీతి పరుల పైనే మేము అది చేస్తున్నాము. మిగతా వాళ్ళు బాధపడే అవసరం లేదు. మాకు ఫోన్ చేశారు, నిజంగా చెప్తున్నాము. ఎవరైతే అవినీతి, అత్యంత అవినీతి పరులు 8 మంది ఉన్నారు మున్సిపాలిటీలో. అత్యంత అవినీతి పరులు అంటే వనపర్తి లాస్ట్కు వనపర్తిలో చెత్త సేకరణ బండ్లు పెట్టారు, మామనార్లో పెట్టారు, గద్వాలు పెట్టారు. గద్వాల్లో ఉపసంహరించుకున్నారు, మామనార్లో ఉపసంహరించుకున్నారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అక్కడికి వచ్చినాక కొత్త వాళ్ళు ఏమేం చేశారంటే చెత్త సేకరణ అనేది వాపసు తీసుకున్నారు. వనపర్తిలో మాత్రం తీసుకోవడం లేదు. అది కానీ కోతులు, కుక్కలు విపరీతంగా వనపర్తిలో ఎట్లా అంటే ఇళ్ళలో పడి బ్రహ్మాండంగా గందరగోళం చేస్తుంది. దాని గురించి పట్టించుకుంటారు ఎందుకు? కలెక్టర్ గారికి చాలాసార్లు మేము వనపర్తిలో ఉండే సమస్యలు చాలా ఇచ్చాము, కానీ దాన్ని ప్రజావాణిలో కొన్ని పరిష్కారం అయితే లేదు. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ స్పెషల్ ఆఫీసర్ పాలనలో మీరే ఉంటారు కాబట్టి ఈ అవినీతిని వీటి పైన దృష్టి పెట్టి ఇప్పటి నుండి నీతివంత పాలన అందించాలని కోరుకుంటున్నాము. అఖిలపక్ష ఐక్యవేదిక ఎప్పుడే కానీ నీతివంత పాలన ఉంటే మేము ధన్యవాదాలు చెప్తాము, అవినీతి పాలన ఉంటే వెంబడే ఖండిస్తాము, మేము వెంబడి పడతామని చెప్తూ ఈరోజు ధన్యవాదాలు. మంచివారికి మంచి వాళ్ళు కౌన్సిలర్లు వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాము. వాళ్ళు ఎలాంటి సంపాదన లేకుండా ఇన్ని రోజులు ప్రజలకు సేవ చేసిన వాళ్ళకు మేము ధన్యవాదాలు. మీ పరిపాలన బాగుంటే మీకు ధన్యవాదాలు. చర్యలు తీసుకోలేదు కాబట్టి అవినీతి అంటున్నాం. చర్యలు తీసుకుంటే మీ నీతి బయటపడుతుంది. వీటన్నిటిపై చర్యలు తీసుకుని ఉంటే నీతిగా ఉండేవారు మీరు. మీరు ఎలాంటి చర్యలు లేకుండా లోపల లోపలనే కప్పి పెడుతున్నారు కాబట్టి అవినీతి అంటున్నాం మేము. 5 సంవత్సరాల నుండి అంతులేని అవినీతి అని చెప్తున్నది ఐక్యవేదిక. ఇంత ధైర్యంగా ముందుకొచ్చి ఎందుకు చెప్తుందంటే మాపై దాడులు చేస్తున్నారు, మేమేమన్నా మా ఆస్తులను చుట్టు పెడుతున్నారు, వచ్చిన వాళ్ళు ఎవరు చూసినా మమ్మల్ని ఎట్లా అది చేయాలని చూస్తున్నారు, అన్ని పార్టీల వ్యక్తులతో ఇది ఇట్లా పొడిపి చేయాలని చూస్తున్నారు, ఎవరిని రాకుండా చేస్తున్నారు, మా వెంబడి ఉన్న వాళ్ళని రోజు రోజు ఒకరిని గుంజుకుంటున్నారు. అన్నిటికీ భయపడము మేము, అవినీతికి మాత్రమే అది చేస్తున్నాం. వ్యక్తిగతంగా మాకు ఎవరి మీద కక్ష లేదు, వ్యక్తిగతంగా ఎవరిని మేము అంటలేము. మేము అవినీతి పరులని మాత్రమే చెప్తున్నాము. మీరు ఎంక్వైరీ చేయండి, మేము ఇంత చెప్తున్నాం కదా, మీరు నీతి పరులైతే ఎంక్వైరీ చేయాలి. లైట్ల పైన, బోర్ల పైన, ఇవన్నీ పాలిటెక్నిక్లో మంచి చెట్లు ఉండేవి, విద్యార్థులు కానీ ఎవరు కానీ కూర్చోవడానికి చాలా ఏళ్ళ నుంచి ఉన్న వేప చెట్లు, రాగి చెట్లు అన్నీ కొట్టే అమ్ముకున్నారు. అది ఎవరి పాత్ర? చేయలే. దానిపై ఏం పర్మిషన్ ఉంది, ఎవరిపైన చర్య తీసుకున్నారు? నేను కేసు పెట్టాను, ఇంతవరకు లేదు. ఏంటి అదేంటి?
అండర్ గ్రౌండ్ డ్రైనేజీలని వీధులలో పైప్ లైన్ వేస్తున్నారు. ఏ జీవోల ప్రకారం వేస్తున్నారు? ఏ శాంక్షన్ ఉంది? ఏం పనులు చేస్తున్నారు? సివిల్ వర్క్స్లో ఎట్లా శాంక్షన్ ఎట్లా ఉంది? ఏం వేస్తున్నారు? కొందరు 2 కోట్లు వేరే మామూలుగా తాండాలకు ఉండే రోడ్లు తెచ్చి అక్కడ రోడ్లు వేస్తున్నారు. ఇష్టం ఉన్న సైడ్ వేస్తున్నారు. అంటే వాళ్ళకు శాంక్షనింగ్ ఎక్కడ ఉందో తెలియదు కానీ ఎక్కడ చెప్పిన తోటే వేస్తున్నారు. ఇల్లు లేని తోటి రోడ్లు వేస్తున్నారు, ఇల్లు లేని తోటి రోడ్లు వేస్తున్నారు. ఇది అవినీతి కాదా? ఇది ఆక్రమణ కాదా? ఇది అది కాదా? ప్రజలకు సేవ చేయాలి కానీ సేవ చేస్తున్నారు. నేనేంది, ఎవరిని అడగాలి ఇవన్నీ? రోడ్డు వెడల్పులో 2 ఫీట్లు, 4 ఫీట్లు, 6 ఫీట్లు ఇడిచిపెట్టారు. ఒకరికేమో బీదలకేమో మొత్తం తీసేశారు.